హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నాయా? మన సంక్రాంతికి అందరు అప్పాలు చేసుకున్నారా? మేము కూడా చేసుకున్నాం. గిట్లా చేసుకున్నారనుకో రెండు కిలోలు చేసుకున్నాం మేము. సూపర్ టేస్టీగా వచ్చినాయి అన్నట్టు. మంచిగా రెండు కిలోలంతా వరిపిండి తెచ్చి మంచిగా పట్టించుకోవాలి. రేషన్ బియ్యం అవి పట్టించుకొని తర్వాత మంచిగా అందులో నువ్వులు, జీలకర్ర మంచిగా వేసుకోవాలి. మనం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరలు కూడా మంచిగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్టు మంచిగా అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసినాక మనం కచ్చా పెచ్చా దంచుకున్న ఎల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది ఎల్లిపాయ కూడా వేసుకోవాలి. కచ్చా పెచ్చా దంచుకుంటే మనకు మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, అది కూడా వేసేసుకోవాలి. మంచిగా వేసేసుకొని ఒక రెండు ఉల్లిగడ్డలు మనం గ్రైండర్ పెట్టాలి, లేకపోతే దంచుకొని వేసుకోవాలన్నట్టు. రోట్లో దంచుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. అది కూడా వేసుకోవాలి. అట్లా వేసుకుంటే ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది. తర్వాత కళ్యామాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కళ్యామాకు వేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా కనిపించడానికి కూడా బాగుంటుంది, అట్లనే మంచిగా టేస్ట్ కూడా వస్తుంది అన్నట్టు. అది వేసుకున్నాక ఒకటి గారెలాకు అని ఉంటుంది, గారెలాకు అనేది కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, గారెలాకు అనేది గారెపల్లలో వేసుకుంటే టేస్ట్ మస్తు వస్తుంది అన్నట్టు. అది మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నా, కొంతమందికి కూడా తెలియదు. అవన్నీ వేసేసుకున్నాక బొబ్బరి పప్పు మనం మంచిగా నానబెట్టుకొని వేసుకున్నాం మంచిగా ఉంటాయి అన్నట్టు. పల్లీలకు బదులు బొబ్బరి పప్పు వేసుకుంటే మంచిగా అప్ప అనేది పలగకుండా వస్తుంది. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. అట్నే కొంచెం రెండు మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఎక్కువ ఉంటుంది అనుకుంటే తక్కువ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కారం కూడా వేసుకోవాలి. మంచిగా కారం ఇట్లా అన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. మనం ఎంత మిక్స్ చేస్తే మనకు పిండి అనేది అంత మంచిగా పడుతుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేస్తున్నా. అంతా మిక్స్ చేస్తే మనకు మంచిగా అన్నీ మిక్స్ అయిపోయి మంచిగా ఉంటుంది అన్నట్టు. అందులోనే ఇట్లా పెట్టేసి వాటర్ పోయొద్దు, మంచిగా మిక్స్ చేసుకున్నాక వాటర్ పోసినాం అనుకో మంచిగా వస్తుంది అన్నట్టు. మనం ఎంత మిక్స్ చేస్తే పిండి అనేది అంత మిక్స్ అయ్యి మనకు అన్నీ ఉప్పు, ఎల్లిపాయ పేస్ట్, అల్ మళ్ళీ అవన్నీ కూడా మంచిగా కలుస్తాయి అన్నట్టు. చూస్తున్నారు కదా, నాకు కొంచెం జలుబు అయింది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, వాయిస్ కొంచెం వేరే వస్తుంది. చూస్తున్నారా, ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసి పక్కకెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, అట్లనే మళ్ళీ కొంచెం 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 వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి పోయొద్దు. వేడి నీళ్ళే పోయాలని రూల్ ఏం లేదు, చన్నీళ్ళు కూడా పోసుకుంటే కూడా బాగా వస్తుంది. కొంతమంది వేడి నీళ్ళు కూడా పోస్తారు, వేడి నీళ్ళు పోస్తేనే బాగా వస్తాయి లేకపోతే రావు అంటారు కదా. ఇందులో నేను చన్నీళ్ళే వాడినా కానీ మంచిగా వచ్చినాయి చూడండి. కొంచెం కొంచెం కలుపుకోవాలి. మనం చేతిలో కొంచెం ఆయిల్ ఏదైనా పెట్టుకొని కలుపుకున్నాం అనుకో ఇంకా మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టు మనం కొంచెం కొంచెం కలుపుకుంటే ఎట్లా అంటే మనకు టేస్ట్ కూడా మంచిగా వస్తుంది అన్నట్టు. కొంచెం లూజుగా కాకుండా ఇట్లా కలుపుకోవాలి. మనం సైజుని బట్టి చూసుకుంటూ కలుపుకోవాలన్నట్టు. కొంచెం జలుబు కావడం వల్ల వాయిస్ అనేది చేంజ్ వస్తుంది. అవన్నీ మిక్స్ చేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూస్తున్నారు, అన్నీ వేసేసి మంచిగా ఇట్లా మిక్స్ చేయాలి. చూపిస్తున్నా కదా, ఇలా చూడుర్రి మంచిగా అనిపిస్తుంది కదా. ఇట్లా ఉండాలి పిండి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. అట్లా చేసేసుకొని మంచిగా రౌండ్స్ కూడా లడ్డులాగా చేసేసుకొని అప్పాల మిషన్ ఉంటుంది కదా మనకు, మన దగ్గర దొరుకుతాయి అప్పాల మిషన్లు, అంత దానికి ఒక కవర్ వేసుకోవాలి. కవర్ వేసేసుకొని మంచిగా దానిలో మనం ఏం చేయాలంటే ఒక చిన్న లడ్డులాగా పెట్టుకొని మళ్ళీ దాన్ని కవర్తోని కప్పేసి మంచిగా అప్పాల మిషన్ అనేది దాని మీద పెట్టి ఒత్తేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, మంచిగా అట్లా ఒత్తినాం అనుకో మనకు మంచిగా సైజ్ అనేది కూడా పెద్దగా వస్తుంది. చూస్తున్నారు కదా, మంచిగా కళ్యమాకు కూడా మంచిగా కనిపిస్తుంది కదా. అట్లా చేసుకున్నాం అనుకో గారెప్పాలు అనేటివి మంచిగా వస్తాయి, కరకరలాడుతూ వస్తాయి అన్నట్టు మంచిగా ఉంటాయి. అవన్నీ మంచిగా ఒక కాటన్ క్లాత్ అక్కడ మనం పరుచుకొని వేసేసుకోవాలి. చూస్తారు కదా, అన్నీ ఇట్లా వేసేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. అట్లనే అన్నీ కూడా మంచిగా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒత్తుకుంటూ అప్పాల మిషన్తోని ఒత్తేసుకుంటూ చేయాలి. ఒకరు ఒత్తుకుంటూ ఇంకొకరు చేసినాం అనుకో మంచిగా వస్తాయి అన్నట్టు. పక్కన సౌండ్స్ వస్తున్నాయి, పట్టించుకోకండి, పిల్లలు అరుస్తున్నారు అన్నట్టు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒత్తుకోవాలి. అన్నీ మంచిగా ఒత్తుకున్నాం అనుకో చూస్తున్నారు కదా మంచిగా వస్తాయి అన్నట్టు. అవన్నీ ఇట్లా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒత్తేసుకొని మనం కాటన్ క్లాత్ అని అక్కడ పరుచుకున్నాం కదా, ఆ కాటన్ క్లాత్లో ఆరేదాకా పెట్టుకోవాలన్నట్టు. ఆరేదాకా పెట్టే లోపల మనం కంచుడు పెట్టేసుకొని పొయ్యి మీదనే చేసినాం అన్నట్టు. ఇవి కంచుడు పెట్టేసుకున్నాను నేను. తర్వాత చూస్తారు కదా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం పెట్టేసిన. తర్వాత కంచుడులో నూనె పోసి హీట్ అయినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకోవాలి. అట్లయితేనే మస్తు వస్తాయి టేస్ట్. చూస్తున్నారు కదా, మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకున్న కొద్దీ ఆయిల్ మీద పడకుండా వేసుకోవాలి, లేకపోతే కొంచెం కొంచెం ఆయిల్ మీద పడింది అనుకో మనకు కాలుతాయి. చూసుకుంటూ వేసుకోవాలి. చూస్తారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకున్నాం అనుకో మంచిగా వస్తాయి. ఇలా నాలుగు వేసాను, మంచి కాలినాయి అన్నట్టు. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఆ గారెలాకు అవన్నీ కూడా మంచిగా కనిపించినాయి అన్నట్టు. మన అప్పాల పుల్లతోని మంచిగా మనం అవన్నీ దూరం దూరం అనుకుంటూ అతుక్కోకుండా చూసుకోవాలి. చూస్తారు కదా, వీడియోలో చూసినట్టు మనం చేసుకోవాలి. చెప్పడం అనేది చాలా ఈజీగా అనుకుంటారు అందరు, కానీ చెప్పడం అనేది చాలా ఈజీ అని కానే కాదు. వీడియో తీయడం ఎంత కష్టమో చెప్పడం కూడా అంతే కష్టం. అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ప్లీజ్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనం ఒక సైడ్ కాల్చుకున్నాక ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది జలిగంట అంటారు. జలిగంటతోని మనం అటు ఇటు మిక్స్ చేసుకుంటూ కాల్చుకోవాలన్నట్టు. చూస్తున్నారు కదా, మంచిగా కాల్చినాక మనం తీసి పక్కకి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో మనం వాటరు అదేంటిది నూనె వెళ్ళిపోవడానికి ఏ రెండు సైడ్లో మంచిగా కాల్చుకోవాలన్నట్టు. చూస్తున్నారు కదా, ఇట్లా చూస్తున్న మంచిగా కాల్చినాక రెండు సైడ్లో మంచిగా కాల్చుకున్నాక మనం అవన్నీ తీసేసుకోవాలి. ఇలా చూస్తున్నా చూడు, జలిగంటతో తీసుకుంటే ఒకేసారి వస్తాయని నేను జలిగంటతో తీసాను. చూస్తున్నారు కదా, జలిగంటతో తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆయిల్ అంతా వెళ్ళిపోయాక మనం అన్ని గిన్నెలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చినాయో ఆ కొబ్బరి పప్పు కళ్యామాకు అవన్నీ చూడరు మస్తు ఉన్నాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇట్లా వేసుకోరు సంక్రాంతికి మస్తు ఉంటాయి. ఆల్మోస్ట్ సంక్రాంతి వెళ్ళిపోయాక ఈ వ్లాగ్ పెడుతున్నా అన్నట్టు ఈ వీడియో, ఎందుకంటే కొంచెం జలుబు అవడం వల్ల లేట్గా పెట్టాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోరి. మరిన్ని వీడియోల్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.